తక్కువ బడ్జెట్లో మంచి హౌస్ తీసుకొచ్చాను, దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. మనం డైలీ ఒక హౌస్ అయితే తప్పకుండా పోస్ట్ చేస్తామండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఫేస్బుక్లో చూస్తున్న వాళ్ళు ఇప్పుడే ఫాలో అయిపోండి. డీటెయిల్స్ అనేవి ఫేస్బుక్లో కూడా రావడం జరుగుతుంది. ఇది మనకి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా కట్టడం జరిగింది. ఇల్లు ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి. చాలామంది ఈస్ట్ ఫేసింగ్ రిక్వైర్మెంట్ ఉందని అడుగుతారు. సో వాళ్ళ కోసం అయితే ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని అండ్ అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుంటారో వాళ్ళకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. మనం తక్కువ బడ్జెట్లో హౌసెస్ చేసా కూడా వాళ్ళకే ఫస్ట్ రీచ్ వస్తుందన్నమాట. సో ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి హాల్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న హౌస్ అండి. ఈ ఇంటి పైన మీకు దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఏ బ్యాంక్లో అయినా మీకు లోన్ అయితే వస్తుందండి. ఇది టూ బీహెచ్కే హౌస్ అండి. ఇల్లు అయితే చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్స్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి పూజ గది. దీనికి సపరేట్గా డోర్ అయితే వేయడం జరిగింది. ఇక ఇంటి లొకేషన్ విషయానికి వస్తే ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి కీసరలో ఉందండి. కీసరలో హెచ్ఎండిఏ లేఅవుట్లో అయితే ఉందండి. ఇది మీరు సైట్ విజిట్ అవ్వాలనుకుంటే మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. మేమే దగ్గరుండి మీకు ఇల్లు కూడా చూపించడం అయితే జరుగుతుంది. చాలా మంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి వీడియో లైక్ చేయండి, అప్పుడే మాకు బూస్టింగ్ అయితే ఉంటుంది. మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో లేదా మీకు ప్రాపర్టీ ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఆ ఏరియాలో మేము హౌసెస్ అనేవి తీసుకురావడానికి ట్రై చేస్తాము అండ్ మీ బడ్జెట్లో తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. అండ్ దాంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంటుందండి. ఇల్లు మనకి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉందండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ బస్సెస్ కూడా వస్తాయి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుందండి. సో అన్ని వివరాలకు మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. నూట యాభై గజాల్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching this video. Jai Hind. Bye bye.